ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు సింపుల్గా ఏదైనా రెసిపీ చేయాలి అనుకుంటే ఇలా గోధుమ రవ్వతో బెల్లం వేసుకొని మంచి హెల్దీ అయిన sweet ని ప్రిపేర్ చేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది అండ్ సింపుల్గా కూడా అయిపోతుందండి. మిక్సీ జార్లో ఒక కప్ దాకా గోధుమ రవ్వ వేసుకోండి. గోధుమ రవ్వ ఈ కలర్లో ఉన్నది తీసుకున్నాను, మీరు ఏ టైప్దైనా యూస్ చేసుకోవచ్చు. దీన్ని ఒకటికి రెండు సార్లు పల్స్ ఇచ్చుకుంటూ చక్కగా మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ మనకి ఈ విధంగా ఉంటే సరిపోతుంది. మరీ మెత్తగా అవ్వదండి, కొద్ది కొద్దిగా పలుకులున్నా సరిపోతుంది. స్టవ్ వెలిగించుకొని బాండీలో రెండు గెరిటెల నెయ్యిని వేసుకోండి. దీంట్లోనే జీడిపప్పు, బాదం పప్పు మిశ్రమాన్ని వేసుకొని దోరగా మంచి గోల్డ్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకొని వీటిని మనం వేరొక బౌల్లోకి తీసుకోండి. ఇదే నేతిలో మనం ఇందాక మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ రవ్వ మిశ్రమం ఉంది కదా, దీంట్లోకి వేసుకొని రవ్వ మంచి గోల్డ్ కలర్ వచ్చేదాకా స్లోగా సిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోండి. చూడండి, మనకి కన్సిస్టెన్సీ కొంచెం కలర్ అనేది చేంజ్ అయ్యి ఈ విధంగా తయారవుతుంది. దీంట్లోనే ఏ కప్పుతో అయితే మనం గోధుమ రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో మూడు కప్పుల వాటర్ని వేసుకోండి. వాటర్ వేసుకున్నాక దీనంతా కూడా సిమ్లో పెట్టేసుకొని ఉడికించేసుకోవాలండి. ఎక్కడ కూడా ముద్దలు అనేది కట్టకుండా మిక్స్ చేసేసుకోండి. ఇలా బాగా మిక్స్ అయిపోయాక కన్సిస్టెన్సీ కొంచెం దగ్గర పడుతూ ఉంటుందండి. రవ్వ మిక్సీ పట్టుకోవడం వలన మనకి రవ్వ అనేది తొందరగానే ఉడికిపోతుందండి. స్టవ్ అనేది ఈ టైంలో మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసేసుకోండి. దీంట్లోనే ఒక కప్ దాకా బెల్లాన్ని వేసుకోవచ్చు, లేదంటే ముప్పావు కప్పు బెల్లం ఒక పావు కప్పునంతా పంచదార వేసుకున్న టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. దీంట్లోనే చిటికెడంతా సాల్ట్ కూడా వేసుకోండి. ఈ మిశ్రమానంతా కూడా మిక్స్ చేసేసుకుంటూ బెల్లం అంతా పూర్తిగా కరిగిపోయి చక్కగా రవ్వ అంతా కూడా ఉడికే విధంగా బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. బెల్లం అనేది మనం ఈ కలర్లో ఉన్నది యూస్ చేయడం వలన మనకి రవ్వ అనేది కూడా కలర్ చేంజ్ అయిపోతుందండి. చూడండి, కన్సిస్టెన్సీ మనకి ఈ విధంగా అయ్యేంత వరకు బాగా ఉడికించేసేసుకోవాలి. హల్వా కూడా పూర్తిగా దగ్గర పడిపోయింది కదా. దీంట్లోనే రెండు టేబుల్ స్పూన్ల నెయ్యిని వేసుకొని దీంట్లోనే ఇందాక వేయించి పెట్టుకున్న జీడిపప్పు పలుకులు కూడా వేసుకోండి. తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ అంతా యాలకుల పొడి వేసుకొని మిక్స్ చేసేసుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే మనం ఈ రెసిపీని తయారు చేసుకుంటున్నామండి. వీటిని పూర్తిగా చల్లారనిచ్చేసి ఏదైనా కప్పుతో కానీ లేదంటే గుంట గిరితో కానీ సర్వ్ చేసేసుకోండి. చూడ్డానికి కానీ తినడానికి కానీ చాలా బాగుంటుంది. చూస్తుంటేనే మీకు తినాలనిపిస్తుంది కదా. ఈ టేస్టీ అయిన ఈ హల్వాని మీరు కూడా ఇంట్లో సింపుల్గా ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందనేది కామెంట్ రూపాన్ని తెలియచేయండి. మరెన్నో టేస్టీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ని చూస్తూ ఉండండి. నచ్చితే కనుక ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేయండి. Thank you for watching.